ఎవరు లేరు అని ఇవన్నీ నాతో మాట్లాడి ఉండే అనమాట. ఈయన సినిమా ప్రస్తావన వచ్చినప్పుడు ఆ ఆ ఆయుధం నేను కావాలనిపించింది నాకు. నువ్వు లైఫ్ లో నువ్వు ఇది నువ్వు మూవీ చేయాలనుకుంటున్నావు, నువ్వు చెయ్యి.
ఓ
నువ్వు ఈ మూవీ తర్వాత నువ్వు ఇంకేం అచీవ్మెంట్ చేయాలనుకుంటున్నావు, నువ్వు చెయ్యి. ఈ ఏజ్ వరకు నువ్వు ఏం చేయాలనుకుంటే నువ్వు అది చెయ్యి. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు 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 కూడా ఈ ఏజ్ వచ్చిందిగా నేను హ్యాపీ ఉండాలి, నేను లైఫ్లో నేను చేయాలనుకున్న అచీవ్మెంట్స్ అని నేను చేసేసిన, ఇంకా నేను ఈ ఏజ్లో నేను అది చేస్తే బాగుండు, ఇది చేస్తే బాగుండు అనే థాట్ కూడా నీకేం ఉండదు. ఏం చేయాలనుకుంటే నువ్వు అది చెయ్యి, నేను ఉంటా. నా నాకు నాకు లైఫ్లో ఏం అంబిషన్స్ గోల్స్ అట్లా నాకు ఏం లేవు సార్. అంటే నా నాది చాలా చిన్న ప్రపంచం, ఉన్నదాంతోనే చాలా అంటే చాలా హ్యాపీగా బతికే లైఫ్ నాది. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఒక విలేజ్ నుంచి వచ్చినప్పుడు నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గర ఇల్లు కట్టించుకున్నాం అనమాట. అంటే ఇల్లు అనేది మాకు చాలా పెద్ద అచీవ్మెంట్, ఇల్లు కట్టుకుంటే చాలు. నేను సంపాదించుకున్న స్టార్ట్ చేసిన తర్వాత నేను సొంతంగా సంపాదించుకున్న పైసలతోని ఎవ్వ తిరిగితే కార్లో తిరగాలి. కారు కొనుక్కోవడం అనేది నాకు పెద్ద అచీవ్మెంట్. ఇంకా కారు కొనుక్కోవాలి, ఈ ఇంట్లోకి ఎవరిని పిలిచినా నా సొంత ఇంటికే నేను పిలవాలి. ఎవరిని ఉత్త అద్దెకున్న ఇంట్లోకి నేను ఎవరిని పిలవద్దు, కిరాయి ఉన్న ఇంట్లోకి ఎవరిని పిలవద్దు. ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా, బంగారం లాంటి భర్తను చేసుకున్నా, మంచి కుటుంబంలోకి పోయినా, బంగారం మంచి కుటుంబంలోకి అయినా
బంగారునా? ఐఎస్ఐ స్టాంప్
అట్లా ఉన్నాడు కాబట్టి చేసుకున్నా సార్. లత్కో రోడ్ అయితే నేను చేసుకోకపోతుంటే.
ఏయ్!
కాదు. రెండు రెండు రకాలు ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి సుజాత.
సేమ్ the tigers బయటకు వస్తుంది.
ఒకటేంటంటే నటించడం భార్య దగ్గర చాలా అయ్యో భలే నటి ఉందా,
అయ్యో నటిస్తారు సార్, అది అది కూడా ఉంటది, అది కూడా అంటే సార్ ఇంకో భార్య దగ్గరనే భార్య దగ్గరనే అన్ని కళలు ప్రదర్శిస్తుంటారు సార్ ఈ భర్తలు, కానీ దొరికిపోతుంటారు పాపం.
దొరికిపోతూ ఉంటా. అయ్యయ్య శివ శివ, నేను చాలా ఈజీగా
దొరికిపోతాడా?
దొరికి ఈజీగా దొరికిపోతాడు.
అవునా?
నేను చెప్తా, నేను ఇంకా నేను గైడ్ చేస్తా, ఏమంటే మీరు ఏదైనా తప్పు చేయాలనుకున్నారు అనుకో,
ఇట్లా కాదు ఇట్లా చేయి.
నాకు చెప్పు.
మీరు ఇట్లా చేయండి ఇట్లా చేయండి నాకు దొరకరు, మీరు ఇట్లా వచ్చినా నాకు దొరికిపోతారని చెప్పి నేను గైడ్ చేస్తాను. నాకు దొంగతనం కూడా చేయరాదు సార్.
అవునా?
ఆహా, ఉత్తకతే ఉద్దరకథ చేయరాదు.
కాదు, అసలు ఎక్కడ పట్టుకున్నావు, అసలు ఎలా పట్టుకున్నావు?
పట్టుకున్న ప్రస్థానం పెద్దది సార్.
కాదు అసలు అంటే నార్మల్ గా ఇప్పుడు ప్రేమ పెళ్ళ మీ ఇద్దరిది?
ఏ?
ప్రేమ పెళ్ళ
ప్రేమ అనేది కూడా కాదు సార్, తన ఆలోచనలు నాకు నచ్చాయి, నా ఆలోచనలు తనకు నచ్చాయి.
ఎక్కడ నచ్చాయి అంటే మీటింగ్ ప్లేస్ జబర్దస్తేనా?
మంచి స్నేహితులు ఫస్ట్. జబర్దస్త్ సార్, జబర్దస్త్. తనకన్నా ముందు ఇలానే మీరున్న స్థానంలో అమ్మాయి ఇంతకు ముందు హెచ్ఎం టీవీలో వ్యాఖ్యాత, ఆ మంచి ప్రభు అన్న వీళ్ళంతా ఇదిలా
అవును గుర్తుంది నాకు.
మేమంతా కొలీగ్స్ అన్న ప్రభావం.
ఆ, అక్కడ నన్ను ఇంటర్వ్యూ దీపావళికి ఇంటర్వ్యూ చేయడానికి అనిపించింది. క్షమించాలి, మీరు రావడం ఆలస్యమైంది. మీరు కాబట్టి క్షమించారు, పెద్ద మనిషి
ఏం పర్లేదు,
నేను క్షమించలే అన్నాను.
కాబట్టి. ఈమె క్షమించలేదు సార్ నన్ను. ఏంటి రాగానే మీ జబర్దస్త్ ఆర్టిస్ట్ని ఇంటర్వ్యూ చేయడమే ఎక్కువ, నేను అసలు జబర్దస్త్ ఆర్టిస్ట్ని ఇంటర్వ్యూ చేయను.
అమ్మో, ఈ మాట
జబర్దస్త్ జబర్దస్త్ ఆర్టిస్టులు నేను ఇంటర్వ్యూ చేయను అంటే ఇంకొక పెద్ద అభప్రతాభావం, జబర్దస్త్ ఆర్టిస్ట్ అంటే ఏందో.
ఉమ్.
ఈవిడ మరి వచ్చిందండి, ఇది జ- పెద్ద జర్నలిస్ట్ ఫీల్డ్ రంగంలో నుంచి దిగింది మరి.
బాలీవుడ్ నుంచి.
అయ్యో రామచంద్ర.
దిగి నేను చేయనండి, this non sense, నేను అసలు చేయను, నేను రెడీ కూర్చోండి స్టార్ట్ చేద్దాం అడిగింది. అడిగింది ఆమె పే- ఆమె ఇంటర్వ్యూలోనే చెప్పా, మీ జీవితంలో ఇంకేమున్నాయి కోరికలు అని అడిగింది. పెళ్లి చేసుకోకుండా ఉండడమేనా ఏమండి నా జీవితంలో అన్న. ఎందుకట్లా అంది. అట్లాంటి అప్పటికే తెలంగాణ యాస కొడితే ఎట్లుంటది, లాగి పెట్టి కొట్టి పంచడి రాసినట్టు ఉంటది.
ఉమ్,
అటు కొట్టిన నొప్పి తగులుతుంది, పచ్చడి రాసిన నొప్పి కూడా తగులుతుంది మనకి.
అవును.
అదిగా తల్లి నువ్వు ఏ అంటే చేసుకోనమ్మా నాకు ఇది ఇది ఆలోచనలు ఆ, సరే ఓకే. అక్కడ ఇంటర్వ్యూ అయిపోయింది, చక్కగా అయిపోయింది. తనంతా జర్నలిజం ఫీల్డ్, తన యాస భాష పర్ఫెక్ట్గా, అంటే టైం పర్ఫెక్ట్గా. ఎందుకు ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చేసింది. చేసి ఏమండి ఈ డిస్కషన్లో ఇంటర్వ్యూలో మీకేమన్నా తప్పుగా అనిపించి ఏమన్నా ఇబ్బందికరంగా అనిపిస్తే జర్నలిజం లక్షణాలు, ఎంత ఎథిక్స్ పాటించింది అక్కడ నాకు నాకు నచ్చింది.
తీసేస్తాం. అవును, ఎథిక్స్ ఎథిక్స్
ఆ, సరేనమ్మా తప్పకుండా అని మాటలు మాటలు ఎక్కడ ఉంటున్నావు తల్లి అంటే నేను పలానా దగ్గర ఉంటున్నానండి, ఇప్పుడు మీరు మణికొండ అవుతా, మణికొండ మణికొండ మనకొండే, మనమే మణికొండ హే అన్న. సార్ నాకు ఇల్లు చూసి పెట్టండి. ఇల్లు ఏంటంటే మళ్ళీ మీరు రండి చక్కగా అండి. ఆ అవకాశం నాకు ఇవ్వలేదు ఇల్లు చూసు.
నేనే చూసుకున్నా, ఆ చెప్పిన పని కూడా చేయలేదు సార్.
ముందు చేయలే అంటే నిన్ను పడేయడానికి ఏం చేయలే.
ఏ చేయలే, చే- చే- చేయలే.
ఆ,
కట్ చేస్తే వాళ్ళ నాన్నగారు నాకు పెద్ద ఫ్యాను, పిచ్చ వీరాభిమాని నాకు.
ఆహా. ఓ
మా నాన్నగారు అడిగారంట ఇట్లా రాకేష్ గారిని పిలిపి అమ్మ ఒకసారి చూడు.
ఆయన ఎప్పుడు ఏ ఆర్టిస్ట్ ని అడగలేదు సార్, ఎవరిని అడగలేదు, ఈయన అడిగిండు ఫస్ట్ టైం.
ఉమ్, ఉమ్.
నేను ఇంటికి వెళ్ళా. మన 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 ఎలా ఉంటాయి సాంప్రదాయబద్ధంగా ఎవరైనా ఇంటికి వెళ్తుంటే ఒక పూలో పండ్లో లేకపోతే ఏవో కాయలో, మా గురుగారు చెప్పారు రాళ్ళపల్లి గారు, ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైనా తీసుకెళ్దాం అనేది ఆనవాయితీరా, తీసుకెళ్ళాలంటే నేను స్వీట్ బాక్స్ తీసుకొని వెళ్ళా.
పట్టుకొచ్చినావు నిజంగా?
స్వీట్ బాక్స్ తెచ్చాను, మళ్ళీ తీసుకెళ్ళేది వేరే విషయం అనుకో.
ఏమో కనవల్లే సార్ నాకు తెచ్చింది.
వాళ్ళు ఎవరు స్వీట్లు తిన్నారు, నెక్స్ట్ కార్యక్రమంలో స్వీట్లు తినేవాళ్ళు ఉన్నారు.
ఉమ్.
డబ్బులు దండగ ఎందుకని చెప్పి అది తీసి అది వేసారు, బడ్జెట్ లెవెల్ చేసి
ఓకే.
తీసుకెళ్ళి నాన్నగారు చాలా బాగా మాట్లాడారు. వాళ్ళ అమ్మగారు కూడా చక్కటి టీచరు, ముగ్గురు అమ్మాయిలు, ఈ అమ్మాయి చాలా చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి కష్టపడే విధానం నాకు బాగా నచ్చింది. తల్లిదండ్రులకు ఉన్నా కూడా దూరంగా కొన్ని సంవత్సరాలు ఉండి యుద్ధం చేసింది. హైదరాబాద్లో అబ్బాయిలుగా బతకటం అంటే మగవేదోళ్ళకి ఏమవుతుందండి ఆ కాలంలో, చొక్కాలు ఏదో ఉన్నట్టు మా నా పెద్దనాన్నగారు అంటారు, ఏముందా ఏదో జీవితానికి జన్య రోడ్డు మీద పడేస్తే ఎవడో భిక్ష పెడతాడు అని. మగపిల్లలకి. ఆడపిల్లలు ఫై ఇదిగా తిరిగింది సార్,
జబర్దస్త్గా తిరిగిందా?
జబర్దస్త్గా తిరిగింది.
అదే అంటున్నా.
తిరిగి యుద్ధం చేసింది, సొంతంగా ఉద్యోగం సంపాదించి ఆ పోటీతత్వంలో నిలిచి. అమ్మాయి ఫైర్ నాకు నచ్చింది. ఒకటి ఏదన్నా అనుకుంటే కసిగా చేసేది. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది జోర్దార్ సుజాత అని. దాని ద్వారా తను అన్ని చేయటం నాకు బాగా, అంటే నన్ను నేను చూసుకున్నట్టుంది. మళ్ళీ నన్ను నేను పోర్ట్రేట్గా అమ్మాయిలో చూసుకున్నట్టు చేయదు. ఒంటరిగా ఇల్లు తీసుకోవటం, ఆ చక్క పెట్టుకోవటం, ఎవరు లేకపోయినా కూడా ఆడపిల్లకి తల్లి తండ్రి కుటుంబం అండా దండ అన్నీ ఉండాలి మగ మగ ఏముండదు అంత అవసరం
కదా. మరి ఎలా పెరిగి ఎలా తిరిగినా పర్లేదు,
పిల్లలకు ఉండాలి. లేకుండా ఈ అమ్మాయి చేసే విధానం నాకు ఫస్ట్ నాకు నాకు యాభై మార్కులు పడిపోయాయి సార్. యాభై మార్కులు పడ్డాయి అక్కడ.
మార్కులు కూడా ఎత్తాడు నాకు.
మార్కులు పడ్డ తర్వాత వెంటనే నిదానంగా నేను అమ్మాయిని అబ్జర్వ్ చేయడం చూసా. ఈ అమ్మాయి పరిచయాలు ఏంటి, ఈమెకున్న ఫస్ట్ గుడ్ క్వాలిటీ ఏంటంటే ఫోన్లు ఎత్తదు. ఫోన్లు ఎవరికి కూడా
ఫోన్ మాట్లాడ
మాట్లాడు.
అవునా? ఇప్పటికీ అంతేనా?
ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ నుంచి దగ్గర కూడా ఫోన్ మాట్లాడు.
మరి నీకు ప్రాబ్లం అవ్వలేదా?
ఇలా చెప్తా, అదే చెప్తా. దాని తర్వాత
ఎంతసేపు వాళ్ళ నాన్నగారితో మాట్లాడావు కదా, అయిపోయింది అది.
మా వాళ్ళ అమ్మ అక్కడితో అయిపోయింది. ఫోన్ నెంబర్లు మాట్లాడుతున్నా, ఏదన్నా అవసరం పక్క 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 వీధేగా అమ్మ అమ్మాయి చూసుకోవాలి జాగ్రత్తగా, ఏదన్నా ఉంటే ఏదన్నా
పుసుక్కుని అన్నారు వాళ్ళు.
మంచి అవకాశం ఇచ్చారు
ఏదన్నా ఉంటే అడప దడప వస్తూ పోతూ ఉన్నా.
మరి రెండు మంచి అవకాశం అది కూడా.
ఆ అమ్మాయి వెళ్ళడం చూడడం, ఈ అమ్మ అన్ని ఉన్నాయి సౌకర్యాలు ఉండడం బాగానే చేస్తుంది. కట్ చేస్తే ఈ అమ్మాయి కామెడీ కూడా చేయగలను ఒక రోజు అంది నాకు. అప్పటికి నేను చిన్న చిన్న పిల్లలతో స్కిట్లు చేయడం, కామెడీ స్కిట్లు చేయడం చేస్తున్నా. నేను కూడా చేస్తానండి మీతో, చేయగలవా అన్న. చేయన్న. తీసుకెళ్ళి కూర్చోబెట్టి రెండు మూడు అబ్జర్వ్ చేసి తెలంగాణ స్లాంగ్ ఈ అమ్మాయి పర్ఫెక్ట్ టింట్ ఉంటుంది.
అని ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా బ్రహ్మాండంగా వచ్చేస్తుంది తెలంగాణ యాస.
మిగతా వాళ్ళు ఏంటో అంటి పెట్టినట్టు ఉంటుంది, అంటి పెట్టి పేస్ట్ చేసినట్టు ఉంటుంది, కృతకంగా ఉంటుంది.
కొంచెం కృతకంగా ఉంటుంది, తను న్యాచురల్ గా ఉందా?
ఇది ఎలా ఉంది అంటే నాకు అద్భుతంగా ఉంది. శ్రీకాకుళం ఏదైనా చూస్తాం కదండి బాగుంది, మరి రావటమే మాకు చాలా ఆనందం బాబు అని అన్నట్టు అంత న్యాచురల్ గా తెలంగాణ ట్రింట్ నాకు. అమ్మాయి అమ్మాయి తెలంగాణ వాడు స్టేజ్ మీద మళ్ళీ ఈటీవీకి చెప్పి, ఈటీవీ నుంచి కీర్తి గారిని క్రియేటివ్ హెడ్ ఆఫ్ మల్లెమాల వారికి చెప్పడం, వారు ఒప్పుకోవటం, వెంటనే ఈ అమ్మాయిని పెట్టడం జరిగింది. అలా రోజు కలవడం, ఆ ఇష్ట ఇష్టాలు, నా నా తాలూకా స్నేహితులు, నాలో ఉండే గొప్ప లక్షణం నాకు నచ్చింది ఏంటి అంటే నా వయసు వాళ్ళతో నేను స్నేహం చేయను.
నాకు అచ్చు రాదు, లేకపోతే నేను వాళ్ళతో తగను అనుకుంటాను. నా స్నేహం అంతా రాళ్ళపల్లి గారు, రమప్రభ గారు, మా గురుగారు చాట్ల శ్రీరామ్ గారు, మీకు తెలిసే ఉంటుంది చైతన్య డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారు, వారి యొక్క సమకాలికులు.
తెలుసు.
వారు లేకపోయినా వారి తాలూకా స్నేహితులు ఒక గ్రూప్ ఉంటుంది అనమాట. ఇప్పుడు రాళ్ళపల్లి గారు, రాళ్ళపల్లి గారు గ్రూప్ డెబ్బై ఎనభై ఏళ్ళు మన ముసలి బ్యాచ్, ఎరా ముసలి అని మెసేజ్ పెడుతుంటారు పొద్దునే సరదాగా.
ఉమ్, ఉమ్.
మాదంతా ఏదున్నా వాళ్ళతోనే, పిచ్చాపాటి కార్యక్రమాలు, గ్లాసులు కడిగే కార్యక్రమాలు ఏదున్నా వాళ్ళతోనే, వాళ్ళ తాలూకా స్మెల్లే.
అదేలే. ఉమ్,
ఇటు పోతేనేమో ఇటు అప్పుడప్పుడు ఏమైనా తీసుకొని బోరు కొట్టినప్పుడు రమప్రభ గారి దగ్గరికి వెళ్తా, ఆమెను పలకరించడానికి. అలా పెళ్లి చేసుకోవద్దని బాంబు వేసింది ఆ తల్లి.
ఉమ్.
మీరు ఉండండి కానీ పెళ్లి మాత్రం అస్సలు చేసుకోవద్దు మీ ఇద్దరు అంది.
అస్సలు చేసుకోకన్నది.
అదేంటి చేసుకోకుండా?
ఇష్టం ఉంటే ఉంచుకోండి తప్ప లగ్గం చేసుకోకుండ్రి. చేసుకున్నదంటే ఒకరి ఒకరి గురించి ఒకరికి మొత్తం డీప్ గా తెలిసిపోతే మనుషుల మీద చిరాకు వస్తుంది.
ఉమ్,
సో మేము మంచిగా చెప్తున్నా, లగ్గం అయితే చేసుకోకుండా ఇట్లుంటే నూరేండ్లు మంచిగా ఉంటారు మీరు అని అన్నది.
వైరాగ్య అంటే వైరాగ్య తాలూకా విషయాలు, ఆమె అనుభవించిన విషయాలు అవి ఉంటాయి పాపం.
ఓ చెప్పింది ఆవిడ?
చెప్పింది.
చెప్పి కానీ మళ్ళా.
శరత్ బాబు గారితో జరిగింది ఏమని?
ఏమి వంద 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 కారణమే ఉండదు. ఇలా కూర్చుంటూ ఉంటా ఆవిడతో కూర్చుంటే మాకు రాత్రులు గడిచిపోతూ ఉంటాయి సరదాగా వెళ్ళి ఆ ఊళ్ళో అలా తలపెట్టుకొని ఏంటమ్మా అంటే రాజు రాజుబాబు గారు.
ఉమ్.